బిగ్ బాస్ హౌస్లో మొదటి ఫిఫ్త్ లెవెల్ టాస్క్ అయితే పోటాపోటీగా మొదలైపోయింది. తాళం వెతికించు, టైర్లు నడిపించు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో ఎప్పుడు లేని విధంగా ఈసారి నిఖిల్ విష్ణుప్రియ మధ్యన పోటాపోటీగా పోటీని పెట్టడం జరిగింది బిగ్ బాస్. అయితే ఒక టీం నుండి నిఖిల్, మరొక టీం నుండి విష్ణుప్రియ అయితే వచ్చేసారు. ఇంకా స్విమ్మింగ్ పూల్ అని ఒక పెట్టి ఉంటుంది. ఆ పెట్టెని అయితే తాళాన్ని పెట్టి ఉంటుంది. అయితే వాళ్ళకి ఇచ్చిన తాళం చెవికి తీసుకొని వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్ అని దూకి దాంట్లో ఉన్న టైర్ని తీసుకొని వచ్చి పెనస్టాల్ మీద ఒక మార్కు ద్వారా టైర్ని దొర్లించవలసి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా విజయం సాధిస్తారో వాళ్ళు ఈ టాస్క్ విజయం సాధించినట్లు. అయితే ఈ మొదటి లెవెల్ టాస్క్లో విష్ణుప్రియ నిఖిల్ ప్రాణం పెట్టి ఆడుతున్నారు సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఫైనల్గా అయితే ఈ టాస్క్లో నిఖిల్ అయితే విజయం సాధించడం జరిగింది మొత్తానికి. అలాగే బిగ్ బాస్ హౌస్లో అయితే ప్రస్తుతం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా ఉండబోతున్నాయి. వాటికి సంబంధించిన ఏవిని కూడా రెడీ చేసుకుంటూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అలానే ఇప్పుడు మరొక సీక్రెట్ రూమ్ అంటూ మిడ్ వీక్ ఎలిమినేషన్ సీక్రెట్ రూమ్కి పంపించడానికి సీక్రెట్ రూమ్ అయితే ప్రిపేర్ చే చేస్తూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్. ఇలా మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా కాబోతున్నారు. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో తెలియజేయండి.